మొన్న వై వైకుంఠ ఏకాదశికి టెంకాయ కొట్టినప్పుడు కొబ్బరి పీచు ఇలా కొబ్బరి పీచు వచ్చింది. ఆ కొబ్బరి పీచుని బయటపడేద్దాము, ఎందుకు వేస్ట్గా ప్లాంట్స్లో వేస్తే మంచిగా ఎరువు అవుతుంది అని అనుకున్నాను. అది పడేద్దామని వెళ్తూ ఉంటే మా ఫ్రెండు, అరే పడేయకరా, నేను ఒక చిట్కా చెప్తాను అనేసి చెప్పింది. ఆ చిట్కా ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంతవరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం ఎలాగూ టెంకాయ కొట్టేటప్పుడు ఈ పీచు అంతా తీసేస్తాము. ఇక్కడ బెంగళూరులో టెంకాయలు తీసే వస్తాయి పీచు. మనం పీచు ఉన్న టెంకాయలు తెచ్చుకుంటే మనం స్టోర్ చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి నేను అలాగే తెచ్చుకుంటాను. ఆ పీచుని నేను తీసి నేను ప్లాంట్స్ మీద వే మీ పైన వేస్తాను. ఎందుకంటే వాటర్ పోసినప్పుడు అది తొందరగా డ్రై అయిపోకుండా ఉంటుందని నేను ఆ విధంగా ఉపయోగించుకుంటున్నాను. కానీ ఇది ఈ విధంగా ఉపయోగించవచ్చు అని మాత్రం నాకు ఇప్పటివరకు తెలీదు, ఇప్పుడు చూస్తున్నాను. ఫస్ట్గా మనము ఆ టెంకాయ పీచుని మొత్తము సపరేట్ చేసిన తర్వాత ఒక బాండిలో వేసుకొని టెంకాయ పీచుని అంటపెట్టాలి. ఇలా కింద స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. కింద స్టవ్ వెలుగుతూ ఉండాలి, పైన అది కాలుతూ ఉండాలి. చూడండి, వెలిగించిన తర్వాత ఒక స్పూను పసుపు. మనము కావాలంటే క్వాంటిటీ కానీ ఎక్కువ తీసుకున్నామంటే ఇంకా కొంచెం దానికి తగినట్టు పసుపు వేసుకోవచ్చు. అది పొగ వస్తుంటే కూడా ఇంట్లో దోమలు, చిన్న చిన్న పురుగులు అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంకొకటి ప్లస్ మనకు కావాల్సిన రెమెడీ కూడా రెడీ అవుతుంది. అది మొత్తం ఇలా మండిన తర్వాత ఇంకా కావాలంటే క్వాంటిటీ కావాలంటే ఇంకా కొంచెం కూడా వేసుకుంటూ ఉండొచ్చు. క్వాంటిటీ సరిపోతుంది మనకి అంటే మాత్రం చాలు అనుకుంటే మాత్రం ఎంత వేసుకున్నామో అంతే తీసుకోవాలి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలి ఇంట్లో ఈజీగా అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే స్కిప్ చేసేసారనుకోండి మీకు అర్థం కాదు. అది మొత్తం కాలిన తర్వాత దాన్ని ఇంకా ఎక్కడైనా కాలకుండా ఉంటే మాత్రము మనం దాన్ని నీట్గా కలుపుకొని అది ఫుల్గా యాష్ లాగా తయారయ్యేటట్టు చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం కాబట్టి ఇందులో ఒక చిన్న మిస్టేక్ చేశాను. అది చాలా పెద్ద పెద్దగా తీసుకున్నాను. అవి చిన్నగా మనం పీకేసి తీసింటే ఇలా రాదు, ఫుల్గా బూడిద వెంటనే కాలంగానే బూడిద అయిపోతుంది. ఇలా ఈ శ్రమ ఉండదు మనకి.
ఇదైనా కూడా ఏం పర్వాలేదు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. కావాలంటే ఇంకొంచెం మనం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు దాంట్లో. దాన్ని ఇలా కలుపుకుంటూ మనం ఫుల్గా బూడిదలాగా చేసుకోవాలి. మనకి నల్లటి బూడిద రెడీ అయిపోతుంది. ఇలా దాన్ని మొత్తం ఇలా స్మాష్ చేస్తూ ఉంటే నల్లటి బూడిద మనకి రెడీ అవుతుంది. చాలా పౌడర్గా దాన్ని చేసుకోవాలి. ఆ నిప్పులన్నీ ఆరిపోయిన తర్వాత మనము స్టవ్ బంద్ చేసేయాలి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేస్తే ఏమవుతుందంటే ఆ నిప్పులు ఆరిపోయి బూడిద ఫుల్గా బూడిద రెడీ అయిపోతుంది. చూడండి, బ్లాక్గా బూడిద రెడీ అయింది. ఈ బూడిదని మనము ఫస్ట్ కొంచెము జల్లెడలో జల్లించేసుకుంటే ఎక్కడన్నా కానీ లావుగా ఉన్నాయి ఉంటే అవంతా వెళ్ళిపోతాయి. చాలా స్మూత్గా ఉన్న పౌడర్ రెడీ అయిపోతుంది. మనకు కావాల్సిన పౌడర్ రెడీ అయిపోయింది చూడండి. దీనికి మనము జల్లెడలో జల్లించుకుంటున్నాం కదా, చూడండి. ఎందుకన్నా వేస్ట్ ఏమన్నా ఉంటే పైకి వచ్చేస్తుంది. మోస్ట్లీ ఉండదు, కానీ కొంచెము రఫ్గా ఉన్నది తీసేసేయాలి, స్మూత్గా ఉన్నది మనం తీసుకోవాలి. దీనికి మనము కోకోనట్ ఆయిల్ కానీ, అలోవెరా జెల్ కానీ, లేకపోతే వాటర్ కానీ, ఈ మూడిట్లో ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే అలోవెరా జెల్ మిక్స్ చేస్తున్నాను. చూడండి, బ్లాక్గా ఉన్న పేస్ట్ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఏం చేయాలి అనేది చెప్తాను. వెయిట్ ఒక్క ఒక్క సెకండ్ వెయిట్ చేస్తే చెప్పేస్తా. ఇది బెస్ట్ హోమ్ రెమెడీ, అర్థమైందా? మన white hair ఉంటే వైట్ హెయిర్కి పూసుకుంటే ఫుల్ వితౌట్ కెమికల్ ఇంట్లోనే హెన్ మనము బ్లాక్ హెయిర్ డైని రెడీ చేసుకున్నాము. చూసారు కదా చూసారు కదా మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep smiling all time. Have a good day.